Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి మీకు కుక్కర్లోనే ఎంతో ఈజీగా రెడీ చేసుకోగలిగే కొబ్బరిపాల వెజిటేబుల్ పులావ్, అలాగే దీనికి మంచి కాంబినేషన్గా ఆలు కుర్మాని రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ వచ్చేసి పిల్లలకి మార్నింగ్ టైంలో రెడీ చేసి లంచ్ బాక్స్లో అయినా పెట్టచ్చు, బ్రేక్ఫాస్ట్గా అయినా, లంచ్గా అయినా, డిన్నర్గా అయినా, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు క్విక్ అండ్ ఈజీగా రెడీ చేసుకొని తినచ్చు. కొబ్బరి పాల వెజిటేబుల్ పులావ్ని రెడీ చేసుకోవడానికి మనం వచ్చేసి ముందుగానే కొబ్బరి పాలని రెడీ చేసుకోవాలి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఈ కొబ్బరి ముక్కలు పేస్ట్ లాగా అవ్వడానికి అన్నట్టు ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని కానీ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసి తీసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని స్ట్రెయినర్ సాయంతో వడగట్టేసి తీసుకోండి. ఈ కొబ్బరి పాలని రోజు మన ఆహారంలో భాగం చేసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కొబ్బరి పాలు వచ్చేసి ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి పనికొస్తాయి. అండ్ అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళు రోజు ఒక గ్లాసు కొబ్బరి పాలని తీసుకోవడం వల్ల తొందరగా బరువు తగ్గుతారు. అండ్ అలాగే మొటిమలు మచ్చల సమస్యతో బాధపడే వాళ్ళు కొద్దిగా కొబ్బరి పాలను తీసుకొని దీంట్లో నిమ్మరసాన్ని మిక్స్ చేసుకొని దూదితో మొహాన్ పైన మసాజ్ చేసుకొని కాసేపు అయ్యాక వాష్ చేసుకోవడం వల్ల మొటిమలు మచ్చలు త్వరగా తగ్గుతాయి. ఇలా చేయడం వల్ల చర్మం కాంతివంతంగాను మారుతుంది. ఎదిగే పిల్లలకి ఈ కొబ్బరి పాలను ఇవ్వడం వల్ల మజిల్ స్ట్రెంగ్త్ పెరిగి వాళ్ళు త్వరగా హైట్ పెరుగుతారు. ఈ కొబ్బరి పాలని డైలీ డైట్లో తీసుకోవడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి దరిచేరవు. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ కొబ్బరి పాలని మీరు మీ డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకొని ఏదో ఒక రూపంలో మీ బాడీకి అందించండి. ఇలా రెడీ చేసుకున్న ఈ కొబ్బరి పాలని కాసేపు పక్కన పెట్టేసి పులావ్ రెడీ చేసుకోవడానికి ముందుగానే బియ్యాన్ని నానబెట్టి పెట్టేసుకుందాం. ఒక బౌల్లోకి ఒక గ్లాసు వరకు బాస్మతి రైస్ని తీసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసుకొని దీంట్లో మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పెట్టేసుకోండి. మీరు కావాలైతే ఈ బాస్మతి రైస్ ప్లేస్లో నార్మల్ రైస్నైనా యూస్ చేయొచ్చు. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టేసుకొని దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్, అలాగే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. మీరు కావాలైతే ఈ పులావ్ని మొత్తం నెయ్యితో అయినా లేదంటే మొత్తం ఆయిల్తో అయినా కుక్ చేసుకోవచ్చు. కానీ రెండు ఈక్వల్గా వేసుకోవడం వల్ల మన పులావ్ అనేది మంచి టేస్టీగా వస్తుంది. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఒక 2 యాలకులు, 2 లవంగా, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఆ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి మిస్ అయిందనమాట. కాస్త ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్ల వరకు ఇట్లాగా మధ్యలో కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కానీ వేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయ్యాయి. నేను ఇక్కడ వచ్చేసి ముందుగానే 2 పచ్చిమిర్చిని తీసుకొని ఇట్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కానీ చిలికల కింద కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని ఇందులో యాడ్ చేసుకొని దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ని కానీ వేసుకొని వీటిని మిక్స్ చేసుకుంటూ కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనిద్దాం. మన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ ఒక పెద్ద సైజు క్యారెట్ని ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను అది, అలాగే కొన్ని క్యాలీఫ్లవర్ ముక్కలు, అలాగే ఒక 5 నుంచి 6 బీన్స్ ముక్కల్ని కానీ ఇందులో యాడ్ చేసుకుంటున్నాను.
మీరు ఇంకా దీంట్లో కావాలైతే కొన్ని బంగాళదుంప ముక్కలు, అలాగే మీల్ మేకర్ని ఉడికించేసి వేసుకోవచ్చు. అలాగే కొన్ని క్యాప్సికమ్ ముక్కల్ని, మీకు ఇంకా ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలన్నా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వండి. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని ముందుగా నానబెట్టుకున్న రైస్లో నుంచి వాటర్ని వంపేసి ఓన్లీ రైస్ని మాత్రం ఇందులో యాడ్ చేసుకొని రైస్ని కానీ ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. మన పులావ్ పొడి పొడిలాడుతూ రావాలంటే మనం ముందుగానే రైస్ని ఇట్లాగా ఒక 2-3 నిమిషాల పాటు ఆయిల్ అలాగే నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకోవాలి. అప్పుడే పులావ్ పొడి పొడిలాడుతూ వస్తుంది. కొంతమంది ముందుగానే ఇందులో వాటర్ యాడ్ చేసుకొని వాటర్ కాస్త బాయిల్ అయిన తర్వాత, అంటే ఎసురు పెట్టేసుకున్న తర్వాత రైస్ని యాడ్ చేసుకుంటూ ఉంటారు. అలా చేయడం కంటే ఇలా రైస్ని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేయడం వల్ల మన రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కానీ యాడ్ చేసుకొని ముందుగా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి పాలని ఈ గ్లాసులోకి వేసుకొని కొలిచేసి వేసుకుందాం. నేను ఇక్కడ ఒక గ్లాసు బాస్మతి రైస్కి 2 గ్లాసులు కొబ్బరి పాలని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో వెజిటేబుల్స్ యాడ్ చేసాం కదా, వెజిటేబుల్స్ కానీ కుక్ అవ్వడానికి వాటర్ అవసరం అవుతుంది. అందుకన్నట్టు నేను 2 గ్లాసుల వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ వెజిటేబుల్స్ యాడ్ చేయకుండా ఓన్లీ ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని ఈ కొబ్బరి పాల అన్నం రెడీ చేసుకోవాలంటే మీరు అందులోకి 1.5 గ్లాసులు కొబ్బరి పాలు వేసుకున్నా కానీ రైసు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులో ఒకసారి సాల్ట్ చెక్ చేసేసి చూసుకుందాం. ఇందులో కాస్త తక్కువగా ఉంది, కొద్దిగా యాడ్ చేసుకొని దీన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీన్ని ఇట్లాగ ఒకసారి బాగా మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నారంటే మన పులావ్ రెడీ అయిపోతుంది. ఇది రెడీ అయ్యే లోపల ఆలు కుర్మాని రెడీ చేసుకుందాం. దీనికోసం నేను ఇక్కడ పెద్ద సైజు బంగాళదుంపల్ని రెండిట్లాగా మధ్యలోకి కట్ చేసేసి తీసుకుంటున్నాను. దీంట్లో కొద్దిగా వాటర్ని కానీ యాడ్ చేసుకొని క్యాప్ పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి తీసుకుందాం. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఆలు కుర్మాని రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టి కడాయి వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ కానీ వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగా, అలాగే ఒక యాలకును కానీ వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఇట్లాగా కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని కానీ వేసుకొని దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపును కానీ వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని కానీ వేసుకొని దీన్ని కానీ మిక్స్ చేసుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవనివ్వండి. ఈ టమాటా ముక్కలు కానీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వరకు పెరుగును కానీ తీసుకొని స్పూన్తో ఒకసారి బాగా గిలకొట్టేసి వేసుకోండి. మనం ఆలు కుర్మా రెడీ చేసుకుంటున్నాం కాబట్టి ఈ పెరుగు అనేది కంపల్సరీ యాడ్ చేసుకుంటేనే కుర్మా అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకొని ఇట్లాగా ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల్ని యాడ్ చేసుకోండి. అలాగే నేను ఒక బంగాళదుంప స్లైస్ని పక్కన పెట్టుకున్నాను, దాన్ని ఇట్లాగా మెదిపేసి వేసుకుందాం. ఇట్లాగా మెదిపేసి వేసుకోవడం వల్ల మన గ్రేవీ మంచి తిక్కుగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 స్పూన్ గరం మసాలాను కానీ వేసుకొని ఈ మసాలాస్ కాస్త పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి.
మీరు ఇంకా కావాలైతే దీంట్లో మీ దగ్గర ఒకవేళ పచ్చి బఠానీ కనుక ఉన్నట్లయితే అవి కానీ యాడ్ చేసుకోవచ్చు. అట్లా కానీ కుర్మా మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే మన ఆలు కుర్మా కానీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఆయిల్ బాగా పైకి తేలుతూ ఉంది, అంటే మన ఆలు కుర్మా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని దీంట్లో కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసి సర్వ్ చేసుకుందాం. పైనుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న ఈ ఆలు కుర్మాని ఓన్లీ పులావ్తో అనే కాకుండా బిర్యానీస్లోకి తీసుకోవచ్చు, రైసు, రోటీసు, అలాగే పూరీలు ఎందులోకి తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా రెడీ చేసుకున్న పులావ్ని ఒకసారి చెక్ చేసి చూసుకుందాం. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇలా రెడీ చేసుకున్న ఈ పులావ్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న ఈ పులావ్ వేడివేడిగా ఉన్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు కుర్మా అలాగే రైతాతో సర్వ్ చేశారంటే ఇంట్లో అందరూ చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, కొబ్బరి పాల వెజిటేబుల్ పులావ్ అలాగే ఆలు కుర్మాని ఎంత ఈజీగా రెడీ చేసుకున్నాము. మీరు కావాలైతే ఈ రెసిపీని పిల్లలకి లంచ్ బాక్స్ కోసం రెడీ చేసుకోవచ్చు, లేదంటే బ్రేక్ఫాస్ట్కైనా లంచ్కైనా డిన్నర్కైనా ఎప్పుడైనా తీసుకోవచ్చు, హ్యాపీగా తినేయచ్చు. ఈ కొబ్బరి పాల వెజిటేబుల్ పులావ్ అలాగే ఆలు కుర్మాని మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. టుడే మనం చెప్పుకున్న ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.